హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే బేల్ పూరి చోలే మసాలా కర్రీ అనమాట. చాలా బాగుంటుందండి. ఇవైతే నేను నానబెట్టుకున్నా, ఒక 1.5 అవర్ నానబెట్టుకున్నా. ఇప్పుడు ఇవి ఏంటంటే మనం కుక్కర్కి వేసేసుకుందాం. తీసుకున్న ఫ్రెండ్స్, మంచిగా కడుక్కున్న వాష్ చేసుకున్నా అనమాట చోలేలు. ఇప్పుడు మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. ఒక 2 విజిల్స్ వస్తే చాలు. వాటర్ పోసుకున్నా. ఒక 3 ఆలుగడ్డ అండి, మంచిగా కడిగి వాష్ చేసుకున్నాను అనమాట. ఆలుగడ్డ కూడా వేసేస్తున్నా. కుక్కర్ మూత పెట్టేసుకుందాం. చేసుకున్నా అండి. ఒక 2 విజిల్స్ వస్తే చాలు అనమాట. ఇట్లా ఒక 2 విజిల్స్ వస్తే చాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అయిపోయిందండి, 2 విజిల్స్ వచ్చేసినాయి. అయిపోయింది. మనం పక్కన పెట్టేసి ఉడికిపోయినాయి అండి. ఆలుగడ్డను చోలేలు ఉడికిపోయినాయి అనమాట. మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు బేల్పూరి చోలే మసాలా కర్రీ చేసేసుకుందాం. ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కాలి. ఇప్పుడు బిర్యానీ ఆకండి, దాల్చిన చెక్క, సాజీరా, మరాఠీ మొగ్గ, లవంగాలు, ఇలాచి, ఇది సోంపండి, ఇది వచ్చే జాజి పువ్వు అనమాట. ఇప్పుడు ఇవన్నీ మనం హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. ఇది కదా జీలకర్ర అన్నమాట. ఇందులో పచ్చిమిర్చి వేయాలన్నమాట. ఇందులో ఆనియన్స్ వేసుకుందాం. వేగినాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో కరివేపాకు వేసేసుకుందాం. టమాటా అండి, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, వేగాలన్నమాట పచ్చివాసన పోయేదాకా. ఈ తోటకూర అండి, కంపల్సరీ తోటకూర వేయాలి, టేస్ట్ బాగుంటుంది అనమాట. కొంచెం ఒక చిన్న కట్ట తోటకూర తీసుకున్నా, తోటకూర వేసేసుకుందాం. ఆనియన్ పేస్ట్ అండి. ఇప్పుడు కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేయాలన్నమాట. ఉంది కదండి టమాటా ప్యూరీ అన్నమాట. ఇది కూడా పచ్చి వాసన పోయి ఆయిల్ తేలే వరకు మనం వేయించుకోవాలి. ఏంది కదండి, ఇందులో మనం కొంచెం పసుపు వేసేసుకుందాం, కలిపేసుకుందామండి. కొద్దిసేపు మగ్గాలి. ఈ ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి నానబెట్టి మనం కచ్చా పచ్చాక పేస్ట్ పట్టుకోవాలన్నమాట. ఆ పేస్ట్ వేసేసుకుందాం. ఒక 30 మినిట్స్ నానితే చాలు ఎండుమిర్చి. మనం అనేది కారం అనేది వేసుకోమన్నమాట. ఇందులో కలిపేసుకుందాం. అదే ఎండుమిరపకాయ పేస్ట్ చేసినాం కదా, కొంచెం వేగింది కదండి. ఇప్పుడు ఇది వచ్చేసి కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు పేస్ట్ అనమాట. ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలండి. పెరుగు, అంతా ఆయిల్ తేలాలన్నమాట పైకి. సాల్ట్ వేసేసుకుందాం. ఇది వేగింది కదా, ఇప్పుడు ఇందులో ఆయిల్ తేలింది కదా, ఇందులో మనం చోలే మసాలాలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందాం. ఇందులో ఆలుగడ్డ కూడా వేసేసుకోవాలన్నమాట. కలిపేసుకుందామండి.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? మంచిగా వేగాలన్నమాట. ఇది పూరీకైనా, దోశకైనా, మన బగారా రైస్కైనా, చపాతీకైనా చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ఆ మసాలా అంతా పట్టింది కదండి, ఇక మనం వాటర్ పోసేసుకుందాం. ఉడకాలన్నమాట మంచిగా, ఆయిల్ అనేది పైకి తేలాలి. మూత పెట్టేసుకుందాం. చూద్దామండి, ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం పుదీనా వేసేసుకుందాం. చోలే మసాలా అండి, కంపల్సరీ ఇది వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం మసాలా వేసేసుకుందాం, చోలే మసాలా. వేసుకుందాం. మసాలా అనేది ఆ పప్పులకి ఆలు పట్టాలన్నమాట. మనం మూత పెట్టేసుకుందాం ఇంకా. చూద్దామండి, అయిపోయింది, ఆయిల్ తేలింది కదా, అయిపోయిందంట చోలే మసాలా కర్రీ. ఇప్పుడు మినిమం ఇది బౌల్లో తీసేసుకుందాం. బేల్పూరికి చోలే మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. బేల్పూరి వచ్చేసి మేము షార్ట్ వీడియోలో పెట్టేస్తాం, ఆ వీడియోలో చూడండి. బేల్పూరికి చోలే మసాలా కర్రీ రెడీ అయిపోయింది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.